తనుఛాయాభిస్తే తరుణతరణీ శ్రీసరణిభిః దివం సర్వాముర్వీమరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్య వస్యాః కతి కతి న గీర్వాణగణికాః.
ఓం శ్రీ గురుభ్యో నమః. వాగ్దేవి యొక్క అనుగ్రహంతో మనం సౌభాగ్యలహరి అయినటువంటి soundaryalahari స్తోత్రాల్లో 18వ లహరిని అధ్యయనం చేయబోతున్నాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు తేజోరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ముందుగా మనం శంకర భగవత్పాదుల వారి కనకధార స్తోత్రంలో 21, 22 శ్లోకాల్లో విశేషాలను తెలుసుకుందాం. ముందుగా 21. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహ పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. బిల్వవనంలో ఉంటారట అమ్మవారు, బిల్వాటవీ మధ్యంలో. అష్టాపదాంభోరుహ పాణిపద్మాం, సువర్ణ పద్మాలు, అలాంటి అమ్మవారికి నమస్కారం చేద్దాం. ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణినాలలాటే లిఖితామక్షర పంక్తిమస్య జంతో పరిమార్జయ మాతరంఘ్రిణా పరిమార్జయ మాతరంఘ్రిణా తే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం. కమలాసన పాణినాలలాటే లిఖితామక్షర పంక్తిమస్య జంతో పరిమార్జయ మాతరంఘ్రిణా తే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే వాడే ధనికుడు అవుతాడు, ఇంకొక ధనికుడిని ఆశ్రయించిన పనే ఉంటుంది. ఇప్పుడు మనం అష్టాదశ లహరి ఆ శ్లోకంలో ప్రవేశిద్దాం. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణ శాలీన నయనాః సహోర్వస్యావస్యాః కతి కతి నగీర్వాణగణికాః. అద్భుతమైన భావన. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణశాలీన నయనాః సహోర్వస్యావస్యాః కతి కతి నగీర్వాణ గణికాః. ఎంత అద్భుతమైన శైలి. గీర్వాణ గణికాః, దేవకన్యలు సైతం అమ్మవారిని ఆరాధించి అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి వాడిని సేవిస్తూ ఉంటారట. హే భగవతి, ఓ జగన్మాత, తరుణ తరణి శ్రీ సరభి, తరుణ తరణి, తరుణ తరణి, తరణి అంటే సూర్యుడు, తరుణ అంటే ఉదయభానుడు. తరుణ తరణి శ్రీ సరణిభి, బాలభానుడి యొక్క కాంతి ఎలా ఉంటుందో అలాంటి కాంతి కలిగినటువంటి తే నీ యొక్క తనుఛాయాభి శరీర కాంతుల చేత సర్వాం దివం సమస్తమైన దివం అంతరిక్షాన్ని, ఉర్వీం భూభాగాన్ని, అరుణమని అరుణిమ నిమగ్నాం అరుణవర్ణంలో మునిగిన దానినిగా, అంటే అమ్మవారి యొక్క అద్భుతమైన అరుణకాంతులతో అంతరిక్షం, భూమి, భూమి ఆకాశాలు ఆవరించిపోయాయి. అరుణకాంతితో ఆవరించబడి ఉన్నాయట భూమి ఆకాశాలు. అలాంటి అరుణిమ నిమగ్నాం, అరుణిమ కెంపు, సూర్యభగవానుడి యొక్క మాణిక్యం కెంపు, మాణిక్యం అంటారు సంస్కృతంలో, తెలుగులో కెంపు అంటారు. ఆ కెంపు ఎలాంటి కాంతిలో ఉంటుందో అమ్మవారు అలాంటి దేహకాంతితో ఉన్నారట. అలాంటి అమ్మవారిని యహ ఏ సాధకుడు స్మరంతి ధ్యానిస్తూ ఉంటాడో అస్య అలాంటి సాధకుడికి త్రస్యత్ త్రస్యత్ బెదురుపాడుతూ ఉన్నటువంటి వనహరిణ అడవిలో ఉండే లేళ్ల యొక్క శాలీన ఆ సిగ్గును పొందినటువంటి కళ్ళు కలిగ నేత్రములు కలిగిన వారై, అంటే భీత హరిణేక్షణ అంటారు కదా, ఆ విధంగా గీర్వాణ గణికాహ దేవకన్యలందరూ కూడా ఊర్వశ్యా సహా ఊర్వశితో సహా దేవకన్యలో ఊర్వశి గొప్ప సౌందర్యరాశి, శ్రీమన్నారాయణ యొక్క ఊరు భాగం నుండి సృష్టించబడింది. అలాంటి వాళ్ళందరూ కూడా కతి కతి ఎందరెందరో నా వశ్యాభవంతి, అలాంటి వాణ్ణి స్తోత్రం చేయకుండా ఉండగలరా? అలాంటి వాడు వెంట పడకుండా ఉండగలరా? అమ్మవారి యొక్క దివ్యమైన అరుణమ కాంతిని ధ్యానించాడు. అరుణవర్ణంలో ఉన్న అమ్మవారిని అరుణాం కరుణా తరంగితాంగి, అలాంటి అమ్మవారిని ధ్యానించాడు సాధకుడు. తత్ఫలితంగా పుంసాం మోహన రూపాయ అన్నట్టుగా అద్భుతమైన సౌందర్యవంతుడయ్యాడు. అతన్ని చూడగానే దేవకన్యలు కూడా అతన్ని స్తోత్రం చేయడం కోసం, అతన్ని చూడడం కోసం వస్తున్నారట. ఎంత అద్భుతమైన భావన! అమ్మవారు అనుగ్రహం పొందిన వాళ్ళే ఎలా ఉంటే మరి అమ్మవారు ఇంకా ఎలా ఉంటారు? సకల కళావిలాసిని జగన్మాత. ఓ జగన్మాత, ప్రాతకాల సమయంలో బాలభానుడి లేత కాంతి పుంజం ఎలా ఉంటుందో ఆ లేత కాంతి తరంగా కాంతి సౌభాగ్యంతో నువ్వు ప్రకాశిస్తుంటావు తల్లి. నీ యొక్క ప్రకాశంతో భూమ్యాకాశాలు అరుణవర్ణంతో నిండిపోయాయి. ఆ విధంగా నిన్ను ధ్యానించే వాళ్లకు ఊర్వశి లాంటి దేవకన్యలందరూ కూడా వాళ్ళ అలాంటి వాడిని చూడడానికి వస్తారు, అలాంటి వాడికి వశులైపోతారు కూడాను అని అద్భుతంగా చెప్పారు. బాలభాను నీ కెంపువన్నెకు దీటైన నీ పాదలత్తుక నిరుపమారుణిమలో భువియు దివియు మునిగిపోయినట్టుగా ధ్యానించినన్ భీత హరిణేక్షణలు దేవవేశ్యలు ఉర్వశిముఖులు వేనకు వేరుగా తమయంత వచ్చి వశమున వర్తింపరే అంటారు తెలుగులో. అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం రాశారు మనకు అందించినటువంటి మహానుభావులు. కారణం ఏంటంటే ప్రతి గ్రంథానికి వ్యాఖ్యాతలు చాలామంది ఉంటుంటారు. ఇక్కడ మహానుభావులు దివ్యశ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరరావు గారు సదాశివానందనాథ అద్భుతమైన వ్యాఖ్యానం రాశారు. అసలు మామూలుగా ఈ వ్యాఖ్యానాలు సౌందర్యలహరికి అనేక వ్యాఖ్యానాలు ఉన్నాయి. మొత్తం 32 మనకు తెలిసినంతవరకు ముఖ్యమైన వ్యాఖ్యానాలు 32 వ్యాఖ్యానాలు ఉన్నాయి. అలాంటి విశేషమైన వ్యాఖ్యానం మనం చూస్తున్నాం ఇప్పుడు. అలాంటి అమ్మవారు తన యొక్క దివ్యానుగ్రహాన్ని అందిస్తున్నారు సాధకులకు. తనుఛాయాభిస్తే తరుణ తరణిశ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణ శాలీన నయనాః సహోర్వస్యావస్యాః కతి కతి నగీర్వాణగణికాః. ఎటువంటి శబ్దాలంకారాలండి! తరుణ తరణి ఉర్వీం అరుణిమ సర్వాముర్వీం అరుణిమ భవంత్యస్య త్రస్యత్ వనహరిణ శాలీన నయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి నగీర్వాణగణికాః.
ఇంత అద్భుతమైన సాహిత్యం మనకు ఎక్కడా కనిపించదు. అదే సంస్కృత భాషా వైభవం. అలాంటి అమ్మవారి అనుగ్రహంతో మనం అనంతర కార్యక్రమంలో 19వ శ్లోకంలో అడుగు పెడదాం. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.